శివారాధకులు, శివభక్తులు మరియు శివమాల ధరించిన వారు, అంతేకాకుండా మనకు దారిద్ర్యం దరిచేరకుండా దూరం కావడానికి ఈ శివతాండవ స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయము మరియు సాయంత్రము నలభై రోజుల పాటు విన్నవారికి, ఇక్కడ లేదా మననం చేసుకుంటూ విన్నవారికి మంచి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా ఈ శివతాండవ స్తోత్రాన్ని పఠించడానికి ప్రయత్నం చేసేవారు నలభై రోజుల్లో నేర్చుకోవచ్చని నేను తెలియజేస్తున్నాను. ప్రతిరోజు ఉదయం సాయంత్రము ప్రయత్నపూర్వకంగా నేర్చుకోదలిచిన వారు ఈ వీడియోలోనే డిస్క్రిప్షన్లో అక్షర దోషాలు లేకుండా శివతాండవ స్తోత్రాన్ని మనం ఇవ్వడం జరిగింది. నేర్చుకోదలిచిన వారు దాన్ని చూసి నేర్చుకోవచ్చు. మనము ఇప్పుడు ఒకసారి శివతాండవ స్తోత్రాన్ని పఠించడాన్ని పాటిద్దాము. మనం ఇప్పుడు ఒకసారి శివతాండవ స్తోత్రాన్ని పఠిద్దాము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాం భుజంగతుంగమాలికాం ఢమఢమఢమఢమన్ నినాదవడ్డమర్వయం చకార చండతాండవం తనోతు నః శివః శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగ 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 జ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపా కటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిత్ దిగంబరే మనో వినోదమేతు వస్తుని జటాభుజంగ పింగళ స్ఫురత్పనామణి ప్రభ కదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంత సింధుర స్ఫురత్వగుప్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు భూత భర్తరి సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విదూష రాంగ్రి పీఠ భూవు భుజంగ రాజమాలయ నిబద్ధ జాట చూడక శ్రీయ చిరాయ జాయతం చకోర బంధు శేఖర లలాట చత్వర జ్వల ధనంజయ స్ఫులింగభా నిమీత పంచ సాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునః కరాలవాల పట్టిక ధగద్ధగ ధగజ్వల ధనుంజయ హృదికృత ప్రచండ పంచసాయకే ధరా ధరేంద్ర నందిని కుజాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక్య శిల్పిని త్రిలోచనే రతిర్మమ నవీన మేఘ మండలి నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుహు నిషీదినీతిమ ప్రబంధ బద్ధ కందర నిలింప నిర్జరీధర స్తనోతు కృత్య సింధుర కళా నిదాన బంధుర శ్రియం జగద్ధురంధర ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభ వలంబి కంఠ కందలి రుచి ప్రబద్ధ కందరం స్మరచిదం పురచిదం భవచిదం మఖచిదం గజచిదాంతకచ్చిదం తమంతకచ్చిదం భజే. అకర్మ సర్వ మంగళ కళాకదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే. జయత్వద భ్రవి భ్రమ భ్రమద్భుజంగమ స్వసత్ వినిర్భ్రమత్క్రమ స్ఫురత్ కరాల వాలావ్యవాట్ ధిమి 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 మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. దృషద్ విచిత్ర తల్పయోర్ భుజంగ మౌక్తిక స్రజోర్ గరిష్ట రత్నలోష్టయో సుహృద్ విపక్ష పక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహి మహేంద్రయో సమప్రవర్తయన్ మనః కదా సదాశివం భజే. కదా నిలింప నిర్జరి నిగుంజ కోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్తమంజలి వహన్ విముక్తలోచన లలామ బాలలగ్నగా శివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం. ఇదం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ భ్రమన్ నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ సుభక్తి మాశు యాతి నాణ్యత గతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. పూజావసాన సమయే దశవక్త్రగీతం యః శంభు పూజన పరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. ఓం ఇతి శ్రీ రావణకృతం శివతాండవ స్తోత్ర పాఠం శ్రీశైల మల్లికార్జున అర్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈ విధంగా ప్రతిరోజు శివతాండవ స్తోత్రాన్ని మననం చేసుకున్న పక్షంలో మనకు ఆయుర ఆరోగ్యాలు మరియు ధనము ప్రాప్తి కలిగి ఎటువంటి ఆటంకాలు లేకుండా జీవితం ముందుకు సాగుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ప్రతిరోజు ప్రతి శివ ఆరాధకుడు, శివభక్తుడు, శివమాల ధారణ చేసిన వారు ఉదయం సాయంత్రం నలభై రోజులు పాటిస్తే తప్పక సత్ఫలితాలు పొందుతారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు.